హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఇప్పుడు మామిడికాయల సీజన్ కదండి, సో రోజు దేంట్లో కన్నా సరే మామిడికాయ వేస్తూనే ఉండాలి. సో ఉంటాను కూడా. సో చింతపండు కాలం అయితే చింతపండు, అలాగే మామిడికాయ కాలం అయితే మామిడికాయ. చింతపండు ఎప్పుడు ఉంటూనే ఉంది. సో మామిడికాయలు కూడా లైఫ్ అంటే మళ్ళీ మామిడికాయల సీజన్ వచ్చేంత వరకు ఉపయోగించుకోవచ్చు అనమాట. ఆ వీడియో కూడా ఎలా ఉపయోగించుకోవాలో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. ఈరోజు అయితే నేను మామిడికాయ రోటి పచ్చడి చేస్తున్నాను. చెప్పాను కదండి నా మిక్సీ జార్ చెడిపోయిందని. సో ఒక్కరోజు బాగు చేయించుకొచ్చాను, మళ్ళీ ఒక్కసారి తిరిగింది, మరి చెడిపోయింది. సో అందుకని మళ్ళీ రోట్లో దంచాల్సి వస్తుంది. నిజం చెప్పాలంటే మిక్సీ జార్లో కంటే రోట్లో దంచిన పచ్చడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మన శ్రమ అంతా ఉపయోగిస్తాం కాబట్టి. ఇప్పటికైతే ఆ రోట్లో కొంచెం జీలకర్ర వేసాను, అది వేయించింది ఏం కాదు, ఓన్లీ మామూలు జీలకర్ర వేసి బాగా మెత్తగా నూరుకున్నాను. మరీ మెత్తగా కాదు, నలగమలగా అనమాట. సో తర్వాత వెంటనే మనం ఇందాక కోసి పెట్టుకున్నటువంటి మామిడికాయ ముక్కలు కూడా, మామిడికాయలకు చెక్కు తీయాల్సిన అవసరం లేదండి, చెక్కు తీయకుంటేనే బాగుంటుంది. దానివల్ల ఫుల్ ఫైబర్ వస్తుంది కదా మనకు, అందుకనమాట. సో మెల్లమెల్లగా మెల్లమెల్లగా దంచుకోవాలి రోట్లో, లేదంటే ఒక అన్ని చిట్లు కింద పడతాయి. సో అందుకని మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇలా చెయ్యి అడ్డం పెట్టుకొని దంచుకుంటే సో త్వరగానే అవుతుందని ఏం చెప్పను, రోట్లో బాగా టైం పడుతుంది. మిక్సీ జార్లో అయితే 1 మినిట్లో కంటే అసలు చాలా తొందరగా అయిపోతుంది అనమాట. సో ఈ రోల్ అలా కాదు కదా, మన శక్తిని అంతా ఉపయోగించి దంచుతూ ఉండాలి. మరీ అంత కష్టమనను, మరీ అంత తేలికని కూడా ఏం చెప్పను. రోట్లో రోజు దంచుతుంటే అలవాటైపోతుంది ఎలా దంచాలి అనే టెక్నిక్. సో దేనికైనా కొంచెం తెలిసి ఉండాలన్నమాట. సో మధ్య మధ్యలో మధ్య మధ్యలో స్పూన్తో అలా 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 అనుకుంటూ మెల్లగా దంచాలి, బయటకు చిట్లకుండా. దబా దబా ఫస్ట్ దంచేస్తే ఏమవుతుందంటే మొత్తం చిట్లేస్తుంది అనమాట. సో మొత్తం దంచేసుకున్నాను కదా, తర్వాత మనం ఇప్పుడు కారం వేసుకుంటున్నాం. ఒక మామిడికాయకు సో 3 స్పూన్ల కారం తీసుకుంటున్నానండి. ఆ మామిడికాయ పులుపుని బట్టి మనం కారం వేసుకోవాలి. ఇంక మనం కారం ఎక్కువగా తింటామనుకుంటే కారం ఎక్కువనే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు 2.5 స్పూన్ల ఉప్పు వేసాను. 3 స్పూన్ల కారంకు 2.5 స్పూన్లు, ఎందుకంటే ఆల్రెడీ మా కారంలో ఉప్పు వేసే ఉంటారు. సో దానివల్ల ఇంకొంచెం ఈక్వల్గా వేస్తే ఏమవుతుంది, ఎక్కువ అవుతుంది ఉప్పు. అందుకని తక్కువ వేసుకున్నాను. తక్కువ వేసుకోవడం వల్ల మనం దీన్ని ఉప్మాలో కానీ లేదా దోశలో కానీ వాటిలో మనం ఎలాగో ఉప్పు వేస్తాం కాబట్టి ఆ ఉప్పు ఈ ఉప్పు కలిసి కొంచెం తినేటప్పుడు ఎక్కువ అయింది అనిపిస్తుంది. అందుకని కొంచెం తక్కువ వేసుకోవాలి. మామిడికాయని అప్పుడప్పుడే తెంపి కడిగి కాస్త ముక్కలుగా కోసి ఇట్లా రోట్లో దంచుకుంటే సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. మనకి ఇంకా కూరలు ఏం అస్సలు అక్కర్లేదు. ఈ మామిడికాయ పచ్చడి నెయ్యి వేడి వేడి అన్నమైనా సరే చల్ల అన్నమైనా సరే రెండిట్లోకి సూపర్గా ఉంటుందండి. ఏ మాత్రం వదిలిపెట్టరు మీరు, అంత బాగుంటుంది మామిడికాయ పచ్చడి. సో కొంచెం తాలింపులో కాస్త నెయ్యి కానీ లేదా నూనె కానీ వేసుకుంటే బాగుంటుంది. మెయిన్ బుడ్లో నూనె వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉందన్నమాట. అదే పల్లీల నూనె, వేరుశనగ నూనె అంటారు కదా, అదనమాట. సో కొంచెం తాలింపు గింజలు ఎక్కువ ఉంటే వంటకింత తగులుతూ ఇంకా కాస్త బాగుంటుంది. నేనైతే ఓన్లీ జీలకర్ర, ఆవాలు, కొన్ని ఎండుమిరపకాయలు, తర్వాత కరివేపాకు అవన్నీ వేసి వేగాక లాస్ట్లో దింపే ముందు, అంటే స్టవ్ ఆఫ్ చేసే ముందు కొంచెం ఇంగువ, కొంచెం పసుపు వేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసినాక వేసుకుంటే కొంచెం అంటే మాడిపోకుండా ఉంటుంది, దానికి పర్ఫెక్ట్ కలర్ వస్తుంది అనమాట. మనం నూరుకున్నటువంటి పచ్చడి అయినా సరే, మిక్సీ చేసుకున్నటువంటి పచ్చడి అయినా సరే సేమ్ కొలతలతో మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకోవచ్చండి. నాకంటే లేదు కాబట్టి నేను రోట్లో రుబ్బాను. చూడండి, యామి యామి అనమాట రోటి పచ్చడి, మామిడికాయ రోటి పచ్చడి సూపర్ సూపర్గా ఉంది. సో మీరు ట్రై చేసి నాకు ఎలా ఉందో చెప్పండి. నేను ఎప్పుడు ముక్కలు కోసి చిన్న చిన్నగా పెట్టేదాన్ని, ఇలా దంచడం మిక్సీకి వేయడం కూడా నాకు తెలీదు. ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, లాస్ట్ ఇయర్ మామిడికాయ సీజన్లో మా ఇంటికి ఒక రిలేటివ్ వచ్చిందని, ఆ రిలేటివ్ నేర్పించినటువంటి పచ్చడిది. సో అప్పటి నుంచి కంటిన్యూగా చేస్తున్నాను. మాకు ఇయర్ మొత్తం మామిడికాయలు ఉంటాయి, అలాగే మామిడికాయ ఒరుగులు కూడా ఉంటాయి. సో ఆ లింక్స్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. చేసుకొని తిని నాకు కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈరోజు మేము బయటకు వెళ్తున్నాము. ఎక్కడికంటే అది కూడా రెండు పనుల కోసం. ఒక పని అయితే మా బాబుని తీసుకురావడానికి వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే 9thకు ఎగ్జామ్స్ ఉన్నాయి వాడికి. ఏం ఎగ్జామ్ అంటే తెలిసిందే కదా, ఎంసెట్ ఉంది. సో అందుకోసమని ఎలాగో ఇంకా హాస్టల్ వదిలేస్తున్నాడు, ఇంటర్తో పూర్తయిపోయింది ఈ రోజుకి. అందుకని మొత్తం లగేజ్ రావడానికి వెళ్తున్నాం. చూడండి వాడి ఆనందం. హాస్టల్ అంటేనే అదోలాగా ఫీల్ అవుతారు. సో రాక రాక ఇంటికి వచ్చినందుకు సంతోషంగా ఫీల్ అవుతున్నాడు, అసలు హాస్టల్ వదిలేసి వచ్చినందుకు అనమాట. సో అక్కడ ఫుడ్ బాగుండదు, వీడికి హాస్టల్ అంటే కూడా ఇష్టం ఉండదు. కానీ కొన్ని కొన్ని సందర్భాలు తప్పవు ఇలాంటివి. ఇంటర్లో మంచి మార్క్స్ వచ్చాయని సో దానికోసం మేము గుడికి వచ్చామండి. అది కూడా చిలుకూరు బాలాజీ స్వామి గుడికి దర్శనం చేసుకొని అలా తిరిగి వచ్చేద్దామని దాదాపు 11 చుట్లు తిరిగాము. ఈరోజు సండే అనమాట, సండే రోజు వ్లాగ్ ఇది. ఆ రోజు ఒక్కరు కూడా, ఒక్కరంటే ఒక్కరు కూడా లేరు, అంటే ఇక్కడ లేరు అనమాట. లైన్స్లో ఫుల్ బిజీగా ఉంటుంది. మేము సాటర్డే కానీ ట్యూస్డే కానీ మిగతా డేస్లో వచ్చినప్పుడు చాలా చాలా బిజీగా ఉంటుంది. కనీసం ఫోన్ కూడా అలా ఉండదు. అలాంటి ఈరోజు ఎవ్వరు లేరనమాట. సో అంతా ఖాళీ ఖాళీ. అందుకని లోపలలోనే 11 చుట్లు తిరిగాము. యాక్చువల్గా లోపల కూడా చుట్లు తిరగనీయరు, ఒకే ఒక చుట్టు తిరగనిస్తారు.
దానికోసమని ఈరోజు హ్యాపీగా అలా చాలాసేపు కూర్చున్నాము. చాలాసేపు కూర్చొని హాయిగా కూర్చున్నాం అనమాట. బయట ఎండ కంటే లోపల చాలా చల్లగా ఉంది గుళ్ళో, అందుకని కూడా కొద్దిసేపు కూర్చున్నాము. పైగా రష్ లేదు కదా, సో దానికి తోడు ప్రవచనాలు చెప్తున్నారు గుళ్ళో, అవన్నీ పెట్టలేను కదా. సో అందుకని అది వింటూ కాసేపు అలా కూర్చొని హాయిగా దర్శనం చేసుకొని ఇంకొంచెం అటుపక్క కూడా ఉంటుంది, బయట వైపు కూడా దర్శనం అయిపోయిన తర్వాత. సో బయట వైపు ఏమన్నా కావాలంటే బుక్స్ అవి కూడా దొరుకుతాయి. అటుపక్క శివుడి గుడి కూడా ఉంటుందన్నమాట. అది కూడా దర్శనం చేసుకొని వచ్చేసి బుక్స్ కానీ ఇంకా బయటకు వస్తే జాతరలాగా ఉంటుందన్నమాట. గుడి బయట మనకు కావాల్సినవన్నీ దొరుకుతాయి. గాజుల దగ్గర నుండి బుక్కులు, ఇంకా స్టిక్కర్స్. బుక్స్ అంటే ఏంటంటే అవే గుళ్ళకు సంబంధించినవి అవి. సో స్టిక్కర్స్ మా వాళ్ళు మాత్రం రింగులు చూస్తున్నారు, వీళ్ళకు రింగులు పిచ్చి, నాకేమో విగ్రహాల పిచ్చి అనమాట. సో చూశాను కానీ ఏది కొనలేదు నేను. వీళ్ళు మాత్రమే రింగ్స్ కొనుక్కున్నారు. అవి కూడా గోల్డ్ కాదులేండి, గోల్డ్ అక్కడ ఎందుకు పెడతారు కానీ. సో అవి రాగ రింగులు ఉంటాయి కదా, సో అవి కొనిచ్చాడు అనమాట వాళ్ళ నాన్న. వీళ్ళు కొంచెం పెద్దగా అయ్యారు కానీ ఏం అడగట్లేదు. చిన్నప్పుడేమో బాగానే అడిగేవాళ్ళు, కానీ ఇప్పుడు పెద్దగా అయ్యారు కదా, సో ఏం లేదు. ఏమన్నా కావాలా అంటే వాళ్ళకి ఇంక ఇక్కడ ఏముంటాయి తీసుకోవడానికి, ఏముండవు. ఏమైనా తినేటివి ఐస్ క్రీమ్లు అలాంటివి మాత్రమే అడుగుతారు కానీ ఇంకా ఈ బొమ్మలు చిన్నవి బొట్టులు అవన్నీ ఏం అడగరు. ఏమైనా తీసుకుంటే నేనే తీసుకోవాలి, కానీ నేనేం తీసుకోలేదు. మన దగ్గర అన్నీ ఉంటాయి కదా, సో కావాలన్నప్పుడు తీసుకుంటాను. మేము మధ్యాహ్నం ఇంటి నుండి వచ్చేటప్పుడు ఆ బాక్స్ కట్టుకొని వచ్చామండి. మార్నింగ్ నేను పులిహోర చేశాను, అది కూడా మామిడికాయ పులిహోర. బయటకు వెళ్తున్నానంటే నేను అన్నీ పెట్టుకోను, సో ఫాస్ట్ ఫాస్ట్ కావాలని రైస్ కలిపి పెట్టాను. మార్నింగ్ టిఫిన్కి అదే, మధ్యాహ్నం లంచ్ కూడా అదే అనమాట. అలా మార్నింగ్ మార్నింగే పులిహోర కలిపి రెడీగా పెట్టాను. ఎందుకంటే మాకు తెలిసి బయటకు వెళ్ళాలన్నప్పుడు కొంచెం త్వరగా అవ్వాలంటే ఇదే బెస్ట్ ఫుడ్ అనమాట. అలా బయటకు వచ్చినప్పుడు బాక్స్ కూడా కట్టేసుకొచ్చాము. చెప్పాను కదా తినబుద్ధి కాదు ఎండలు కానీ. సో ఆ రోజు అయితే ఫుల్ అంటే ఫుల్ ఎండ ఉంది. ఈ సండే తర్వాత మండే నుండి కాస్త చల్లబడిందండి. చాలా అంటే చాలా చల్లబడింది. ఈ రోజు కూడా కొంచెం చల్లగానే ఉంది.
కొంచెం తక్కువనే ఉంది.
అప్పుడు ఎండలతో పోలిస్తే ఇప్పుడు 99% బెస్ట్ అనిపిస్తుంది అనమాట.
పొడి బియ్యం ఇంత పెద్దగా ఉంది. పొడి బియ్యం అయితే ముద్ద ముద్ద ఉంటుంది కాబట్టి పొడి పొడి.
అంటే బెస్ట్ అంటే మరీ ఎండలు లేకుండా ఏం లేవు, కానీ బెస్ట్ ఆ ఎండలతో పోల్చుకుంటే.
అంత లేదు. ఇవి కర్నూలు రైస్, అవి మన రైస్.
మా ఒళ్ళు మండిపోయింది మొన్నటి వరకు, ఇప్పుడు పర్లేదు, చల్లగా వస్తుంది గాలి.
పొడి బియ్యము అనుకోడు.
అక్కడ ఇస్రాయల్ చూశానండి, కానీ కొనాలనిపించింది, కానీ టూ మచ్ కాస్ట్ చెప్పాడు. ఆ టూ మచ్ కాస్ట్కి బేరం కూడా అడగాలనిపించలేదు. సో దానివల్ల నేను కొనలేకపోయాను. సో మరి నెక్స్ట్ టైం ట్రై చేస్తాను, ఎక్కడైనా కొంచెం తక్కువకు దొరికితే ట్రై చేస్తాను కంపల్సరీ కొనడానికి.
నువ్వు కొంచెం పెట్టుకోరా రే, ఇది ముద్ద తక్కువ.
సో ఎప్పుడైతే ఇంతే అండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ friends and family members group కూడా నా ఛానల్లో షేర్ చేయండి. మీరందరూ వీడియో చూసినందుకు చాలా చాలా thank you. మరి నెక్స్ట్ వీడియో దాకా వెయిట్ చేయండి. అంతవరకు thank you and bye.